మరి మన అందరికీ అడుగు అడుగు, క్వశ్చన్లే నాకు కావాలి.
సార్ ఒక క్వశ్చన్ అడగచ్చు? ఈరోజు టాపిక్ నుంచి కదా సార్, నేను బుక్ ట్రాన్స్లేషన్ చేస్తున్నాను కదా సార్, అందులో నాకు ఒక డౌట్ వచ్చింది సార్, అడగమంటారు?
అడుగు.
మీరు బుక్లో ఏం చెప్పారంటే దేహ కర్మల గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నప్పుడు పాపకర్మలు ఉన్నాయి కదా సార్, దాంట్లో మన మనుషులకు హాని చేసిన, హింస పెట్టిన ఆ కర్మలు అనేవి చాలా త్వరగా వచ్చేస్తాయి అనుభవించడానికి. కానీ జంతువుల విషయంలో కొంచెం లేట్ అవుతాయి. ఎందుకంటే మా మనుషులది ఏకాత్మ అని చెప్పారు, జంతువులది సామూహిక ఆత్మ అని చెప్పారు సార్. అది కొంచెం వివరిస్తారా సార్, సామూహిక ఆత్మ అంటే ఏంటి అనేది?
అంటే పరిణామ క్రమంలో, సృష్టి పరిణామ క్రమంలో ఆ వృక్ష జాతి నుంచి క్రిమికీటక జాతి, క్రిమికీటక జాతి నుంచి పక్షి జాతి, పక్షి జాతి నుంచి జంతు జాతి, జంతు జాతి నుంచి మానవ జాతి, ఇట్లా పరిణామం చెందుతూ ఎదుగుతూ ఉంటాయి. మానవుడు ఏకాత్మ అంటే మానవుల్లో ఉండేది, శరీరంలో ఉండేది ఒకటే ఆత్మ ఉంటుంది. జంతువుల్లో వచ్చేసరికి ఈ ఒక్క ఆత్మే 10 ఆత్మలుగా, 5 ఆత్మలుగా విభజింపబడతాయి. ఈ సామూహికంగా జన్మ తీసుకుంటాయి. అందుకే నువ్వు చూడు, ఒక కుక్క కానీ పంది కానీ లేకపోతే ఏయైనా సరే చూస్తే ఎన్ని పిల్లల్ని పెడితే చూడు, అన్ని పిల్లల్లో ఉన్నటువంటి ఆత్మ కలిపితే మానవాత్మతో సరిపోతుంది. ఇవి రకరకాలుగా ఇన్ని రకాలుగా జన్మ తీసుకున్నా వీటి అనుభవం వాటిదే అవుతుంది.
కొన్ని ముందే చనిపోతూ ఉంటాయి, కొన్ని తర్వాత చనిపోతాయి. కానీ ఒక ఆత్మలోంచి విడిపడిన ఈ ఈ సామూహిక ఈ ఆత్మలన్నీ కూడా మళ్ళా జన్మ తీసుకునేటప్పుడు ముందు వెళ్ళిపోయినవన్నీ ఎదురు చూస్తాయి ఆ పైలోకాలు. ఎదురు చూసి ఇవన్నీ వచ్చిన తర్వాత మళ్ళా ఇంకొక జన్మకి అవి తీసుకోవాల్సి వస్తుంది. అందుకే మానవుడికి ఒక్కళ్ళే పుడతారు. అందుకే ఇంకా నువ్వు గమనిస్తే కనుక ఈ మానవ జన్మలో వచ్చే ముందు ఈ పరిణామ క్రమంలో ఏ జంతువులు అవుతాయో, ఏ జంతువులు అవుతే మానవులతో సన్నిహితంగా మెలుగుతూ ఉంటాయో, సహజీవనం చేస్తూ ఉంటాయో, మానవుణ్ణి గమనిస్తూ ఉంటాయో, అనుసరిస్తూ ఉంటాయో ఆ జంతువులే మానవుడిగా పరిణామ క్రమంలో ఎదుగుతూ ఉంటాయి. అందుకే మనం కనుక గమనించినట్లయితే ప్రారంభ జన్మల్లో మానవుడికి పశు లక్షణాలు ఉంటాయి. పశువులు ఏం చేస్తాయి? కానా పీనా సోనా తప్ప ఇంకేం ఉండదు. ఆ కొత్తగా మానవ జన్మలో ప్రవేశించిన ఎవరికైనా సరే ప్రారంభంలో ఆ లక్షణాలు ఉంటాయి, మిగతా కూడా ఉండదు అది. అలా ఎత్తగా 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 100-150 జన్మలు అయ్యాక అప్పుడు ప్రవర్తన మారుతుంది కొంచెం. అందుకే వాళ్ళని ఆ రకంగా ఉన్న వాళ్ళు తమో గుణం అంటాం. అది అదే క్రిమికీటకాల దగ్గరకు వచ్చేసరికి వందలు ఆ చీమలు ఉంటాయి. వందలు కాదు, వేల ఆత్మలు కలిపితే కానీ ఒక ఆత్మ మానవాత్మ అవుతుంది. అలాగే జలచరాలు, చేపలు ఎన్ని గుడ్లు పెడతాయి, ఎన్ని పిల్లలు అవుతాయి. ఒక చేప ఒక్కసారి గుడ్లు పెడితే అన్నీ కూడా భగవత్ స్వరూపమే అనడానికి కారణం అదే. అన్నిట్లో ఉన్నది భగవత్ స్వరూపమైనటువంటి ఆత్మే, ఆ చైతన్యమే. మానవుడి యొక్క విశిష్టత ఏంటంటే ఏకాత్మ కాబట్టే మానవుడు ఒక్కడే 84 లక్షల జీవుల్లో మానవుడు ఒక్కడే మాధవుడు కాగలడు, సత్యలోకానికి చేరగలడు, సహసృష్టికర్త కాగలడు. అదే వీడి గొప్పతనం. ఇంకా ఏ జీవికి లేదు. అందుకే మానవుడికే ఈ బుద్ధి ఇవ్వబడ్డది. మానవ జన్మలో ప్రవేశించినప్పుడే ఆకాశతత్వం అంటే మనసు ఇవ్వబడుతుంది. పరిపూర్ణుడు అన్నమాట మానవుడు. అందుకే Patriji లాంటి వాళ్ళు చెప్తారు, ఇంత ఉన్నతమైన స్థితిలో ఉన్న మానవుడు, మానవుడు అంటే దేవుడే, అన్నీ దేవుళ్ళే, అన్నిటికంటే గొప్ప దేవుడు మానవుడు. జంతువులు కొంచెం చిన్న దేవుళ్ళు, పక్షులు ఇంకా చిన్న దేవుళ్ళు, క్రిమికీటకాలు ఇంకా ఇంకా చిన్న దేవుళ్ళు, వృక్షజాతి ఇంకా తక్కువ దేవుడు. దేవుడు కాదంటూ ఏది లేదు. వృక్షాల కంట చాలా చాలా అల్పమైన స్వల్పమైన దేవుడు ఎవరు అంటే ఖనిజాలు, రాళ్ళు రప్పలు.
అందుకే రాళ్ళు కదలలేవు, చెట్లు కదులుతాయి, జంతువులు నడుస్తాయి. మానవుడి దగ్గరికి వచ్చేసరికి ఆలోచిస్తాడు. అందుకే ఈయన గొప్ప దేవుడు అయ్యాడు. Patriji గారు ఏం చెప్తారంటే, అన్నిటికంటే లీస్ట్ రాయి, అన్నిటికంటే హయ్యెస్ట్ మానవుడు. ఈ హయ్యెస్ట్ మానవుడు ఏం చేస్తున్నాడంటే, ఈ దేవుడు అన్నిటికంటే లోయెస్ట్ అయిన ఆ రాయిని బొమ్మగా చెక్కి అదే దేవుడు అంటూ దాన్నే పూజిస్తున్నాడు. దానికంటే ఎన్నో రెట్లు ఒక ఖనిజంలోంచి మానవ రావాలంటే ఎన్ని కోట్ల కోట్ల సంవత్సరాలు పడుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. అది మానవ స్థితికి రావాలి అంటే ఎన్ని కోటాను కోట్ల సంవత్సరాలు పడుతుందో. దానికి మొక్కుతాడు. ఇంత గొప్పవాడైనటువంటి ఈ మానవుడు తన కష్టం వస్తే అంత లీస్ట్ స్థితిలో ఉన్న ఆ ఖనిజాన్ని, ఆ రాయిని మొక్కితే ఏం చేయగలడా రాయి? ఎస్పీకి కష్టం వచ్చింది, కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి మొరెట్టుకున్నాడు. ఒరే నువ్వేనా ఏదైనా కాపాడాలి, రక్షించాలి. వీడికే దిక్కు లేనప్పుడు కానిస్టేబుల్ ఏం చేస్తాడు? ఇది ఎవడు ఆలోచించట్లా. సృష్టిలో ఒక సిద్ధాంతం ఉంది, యద్భావం తద్భవతి. రాయికి మొక్కుతున్నాడు అంటే రాయి కంటే నేను హీనము అని ఒప్పుకుంటున్నాడు వాడు. ఆ భావంలో ఉన్నాడు వాడు. అలా హీనంగానే ఉండిపోతున్నాడు వాడు. ఎప్పుడైతే ఆ హీన భావంలోంచి బయటపడి ఎన్నిటికంటే నేను గొప్పవాడిని, రాళ్లకంటా నేను గొప్పవాడిని, ఈ తులసి మొక్కలు వీటికంటే కూడా నేను గొప్పవాడిని, రావి మొక్కలు వేప మొక్కల కంట, ఈ పాములు వీటికంటే నేను గొప్పవాడిని, ఆవులు వీటికంటే నేను గొప్పవాడిని భావిస్తాడో అటువంటి ఉన్నతమైన భావం కలిగిన వాడు మాధవుడుగా కాగలుగుతాడు. అల్ప భావంలో ఉన్నవాడు అల్పంగానే ఉండిపోతాడు. సామూహిక ఆత్మలన్నీ కూడా అల్పమైనవే. ఏకాత్మే గొప్పది. అటువంటి ఏకాత్మే మానవుడు.